హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్ చేస్తున్నానండి. ఇదేనండి మన వీడియో. మొన్న అరటి చెట్టు కోతులు తెంపేసినాయి. ఇంకా కాయలు కట్ చేసి అందరికీ ఇచ్చేసి కొన్ని నేను అట్టు పెట్టుకున్నాను. ఈరోజు బజ్జీలు చేద్దాము అని చేసుకుంటూ వీడియో కూడా తీద్దాము, ఎవరన్నా చూసి చేసుకుంటారని వీడియో చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి మిరపకాయ బజ్జీలు. అంటే అందరూ తినలేరు కదా, గ్యాసు, కడుపులో మంట అవన్నీ ఉంటాయి కదా. ఈ అరటికాయ బజ్జీలు అయితే మంట ఉండదు. చక్కగా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే తలకి చేసి పెడితే ఈజీగా తింటారనమాట. రోజు చేయండి అని కూడా అడుగుతారు, అంత బాగుంటాయి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నంలో సైడ్ డిష్గా కూడా ఇవి బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. అరటికాయ నేనైతే మొత్తం అయితే చెక్కంతా పీల్ చేయట్లేదు, గ్రీన్ పార్ట్ వరకు తీసేసాను. తర్వాత సన్నగా ముక్కలు కట్ చేశాను అనమాట. మందం మరీ ఎక్కువ మందం ఉన్న లోపల ఉడకదు, అందుకని కొంచెం మీడియం సైజులో ఇంకా చిన్న మందం చక్కగా అట్లా కట్ చేసుకుని అన్ని ముక్కలు నీళ్ళల్లో జిగురుగా ఉంటాయి ముక్కలు, నీళ్ళల్లో వేసి బాగా కడగాలి. నేనైతే రెండు గరిటెలు శనగపిండి తీసుకున్నాను. నేను ఎక్కువగా బియ్యపిండి వాడతాను. మొత్తం శనగపిండితో చేశారనుకోండి మెత్తగా ఉంటాయి, అంత టేస్ట్ అనిపించవు అనమాట. అందుకని మీరు దేంతో తీసుకుంటే అంత శనగపిండి సగం బియ్యపిండి సగం తీసుకోండి. ఆ రెండు కలిపేసిన తర్వాత నేను కారానికి బదులు పచ్చిమిరపకాయలు వాడుతున్నాను అనమాట. పచ్చిమిరపకాయ ఉప్పు మిక్సీలో వేసేసి వాము కూడా వేసేసాను. ఈ మూడు మిక్సీ బట్టి ఆ మిక్సీ పట్టిన పేస్ట్ని ఆ పిండిలో కలిపేసాను ఫస్ట్. అంటే అరటికాయలు చప్పగా ఉంటాయి కదా, కారం ఉండదు. మిరపకాయ బజ్జీలో మిరపకాయ పెడతాం కాబట్టి కారం సరిపోతుంది. అందుకని ఆ కారం కోసం నేను ఎండు కారం వాడకుండా పచ్చి కారం ఇలా వేసాను అనమాట. ఇలా వేస్తే ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంది తింటుంటే. పచ్చిమిరపకాయల పేస్ట్ బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఎప్పుడు మామూలు కారం వాడతాను, ఈసారి మాత్రం మిక్సీ వేసి పచ్చిమిర్చి వాడాను. ఈ పిండి మాత్రం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కొంచెం గట్టిగానే ఉండాలి. మరీ లూజుగా చేశారనుకోండి పిండి ఆ ముక్కకు అంటదనమాట. కొంచెం గట్టిగా ఉంటే పై పొర తిక్కుగా వచ్చి తినటానికి టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఎక్కువసారి నీళ్ళు పోయకుండా చూసుకుంటూ నీళ్ళు పోయాలి. కొంచెం మరీ తిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా కలిపాను.
ఎంతండి, ఒక ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు అన్నమాట ఈ స్నాక్. ఏం లేదు, అరటికాయ ముక్కలు కట్ చేసి తలకి పక్కన పెట్టేస్తే నూనె కాగుతూ ఉంటుంది. పిండి ఏముంది, రెండు నిమిషాల్లో కలిపేసుకోవచ్చు. చక్కగా కలుపుకుని ఆ పిండిలో ఈ కడిగిన ముక్కల్ని నీరు లేకుండా అందులో వేసుకోవాలి. వాటికి పిండి వేసి చేత్తోనైనా వేసుకోవచ్చు, లేదా ఏదైనా గరిటెతో మీకు వీలుని బట్టి వేయచ్చు అనమాట. చేత్తో వేస్తేనే బాగా వస్తాయి. అలా మనం కొంచెం ఆ పిండిని పట్టించి కారకుండా చక్కగా వేసేయచ్చు అనమాట. ఒక అరటికాయకి చాలా వచ్చినాయి బజ్జీలు, సరిపోతాయి ఒక ఫ్యామిలీకి. మా చెట్టుకాయలు బాగానే కొంచెం పెద్దగానే ఉంటాయి. చాలామందికి ప ఒక చెట్టు కనుక ఇంట్లో పెట్టుకుంటే అది ఇంకా ఇత్తనం పోదనమాట. చెట్టు పోకముందే ఇంకొక చెట్టు పక్కన మొలుస్తుంది. ఈ చెట్టు అయిపోయే లోపల ఆ చెట్టు కొంచెం పెద్దది అవుతుంది, అవి గెల వస్తాయి. ఈ గెల అయిపోయే తల్లికి ఇంకో చెట్టు గెల వచ్చిద్ది అనమాట. చక్కగా ఎప్పుడు ఇంట్లో కూరగాయలు అన్నట్టు ఉంటాయి ఒక అరటి చెట్లు ఇంట్లో ఉంటే. మనకి విసుగు పుట్టి ఆ చెట్టు తీసి అవతలేస్తే తప్పితే ఆ ఇత్తనం అయితే పో, చెట్లు మొలుస్తూనే ఉంటాయి. మేమైతే గలొచ్చినప్పుడల్లా అంతా మనం తినలేం కదా, అందరికీ ఇస్తూనే ఉంటాను. ఎక్కువగా నేను ఇంట్లో కూడా చేస్తూనే ఉంటాను. ఈసారి అయితే ఇంకా చిప్స్ అయితే చేయలేదు, మా అమ్మాయి రాలేదు అందుకని చిప్స్ తీయలే, మేము తినం కాబట్టి. చిప్స్ కూడా చాలా బాగుంటాయండి చేసుకుంటే. మామూలుగా అందరూ తినే అరటికాయలతో చేస్తారు కానీ చిప్స్ కూర అరటికాయలతో కూడా చిప్స్ చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు ఈ కాయలతోనే చేస్తాను. ఇలా బజ్జీలు ఒక వాయి అయిపోగానే మళ్ళీ రెండో వాయి కూడా వేసుకుని తీసేసాను అనమాట. వేసి ఒక ఐదు నిమిషాలు ఇటు తిరిగేతలకి అయిపోయినాయి. అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పెద్దగా నేను బియ్యపిండి వాడాను కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదు. అచ్చగా శనగపిండి అయితే కొంచెం ఆయిల్ తీస్తుంది అనుకోవచ్చు, బియ్యపిండి కలిపాను కదా ఆయిల్ తీయదనమాట. అందుకే నేను ఎక్కువ బియ్యపిండి కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అది కాకుండా కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది బియ్యపిండి వేస్తే. అచ్చగా పకోడీల్లో కూడా అచ్చగా శనగపిండి వాడితే మెత్తగా ఉంటాయి. కొంచెం బియ్యపిండి వేసామనుకోండి కొంచెం క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయి అన్నమాట. ఈ బజ్జీల్లో కూడా అంతే, కొంచెం బియ్యపిండి యాడ్ చేస్తాను నేను. మామూలు బజ్జీలకు కూడా అచ్చగా శనగపిండితో అయితే చేయను.
ఎందుకంటే శనగపిండి కొంచెం కడుపు ఉబ్బర అందరికీ సెట్ అవ్వదు కదా. బియ్య పిండి అయితే ఎవరికి ఏమీ ఎఫెక్ట్ ఉండదు, చాలా బాగా సెట్ అవుతుంది. అయిపోయినాయండి బజ్జీలు, ఇంకా తింటమే. ఇంకా వేసిన తర్వాత వేసినంతసేపు కూడా లేవు, ఫైవ్ మినిట్స్లో అయిపోయినాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, ఎంతో టైం కూడా పట్టదు. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో నా వీడియో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాను.